Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Hyundai Creta one point six S S option top end variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పంతొమ్మిది మోడలు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Bumper to bumper original vehicle. చాలా అంటే చాలా బాగుంది వెహికల్స్. టైర్స్ వచ్చేసి కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయండి. ఒక ఫార్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Key start vehicle, push start vehicle, push start button అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి ఒకసారి. ఒకసారి చూడొచ్చు అండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి, ఒరిజినల్గా ఉంది బండి. చూడొచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడొచ్చు మీరు. మొత్తం కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లోగోస్ సహా అదే విధంగా అయితే ఉంది. బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు అండి మీరు. బాన్లెట్ పట్టి కంపెనీ అనేది అయితే ఉంది వెహికల్కి. హెడ్ లైట్స్ అనుకోండి, బాన్లెట్ పట్టి అనుకోండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ ఇచ్చిన సీల్డ్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ ఇచ్చిన సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. వెహికల్ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక స్టాండింగ్ అనేది మీకు అర్థమవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి బండి. టైర్స్ చూసుకుంటే మీకు ఒక thirty to forty percent tyre condition అవుతుందండి. రెండు వేల పద్దెనిమిదిలో ఏవైతే టైర్స్ ఉన్నాయో, కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. రెండు వేల పద్దెనిమిది టైర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సారీ, రెండు వేల పంతొమ్మిది టైర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో పద్దెనిమిది డేట్ ఉంది కానీ పంతొమ్మిది మోడల్ వెహికల్ అండి ఇది. చూడొచ్చు మీరు. సీట్ కవర్ అయితే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా అవుతుంది బండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుందండి బండి.
రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ, టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. Keyless entry, smart sensor keys అయితే టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే మీకు చాలా సేఫ్టీ పరంగా చూస్తే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side సీట్లో అయితే సైడ్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చండి బండి ఏ విధంగా ఉన్నది కూడా. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. Top end model, sun roof కూడా వస్తుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. సన్ రూఫ్ కూడా సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుతుంది. సన్ రూఫ్ కూడా చూడొచ్చు మీరు. టాప్ ఎండ్ మోడల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది బండి. సీట్ కవర్ కూడా చూడొచ్చు. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. చాలా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. గేర్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్ అండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే ఆఫ్ అయిపోతుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి బండికి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. మీరు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు బండికి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు thirty to forty percent back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. బండి అయితే టోటల్ ఒరిజినల్ బండి అండి. బండి అయితే టోటల్ ఒరిజినల్ బండి. Creta one point six S S S X optional variant, top end model. Dickey space అనేది చాలా కంఫర్టబుల్గా అయితే వస్తుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. నేను మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి వెహికల్. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే స్టెప్నీ టైర్ వచ్చిందో అదే స్టెప్నీ టైర్ అనేది ఉందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు బండి మొత్తం చూడొచ్చు. ఏది కూడా వాడలేదు, కవర్లు కూడా తీయలేదు లాస్ట్ వెహికల్కి. ఆ విధంగా అయితే యూజ్ చేస్తున్నారు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. వెహికల్ యొక్క సైడ్లో కూడా చాలా నీట్గా అయితే ఉంది. డీజిల్ వేరియంట్ వెహికల్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి.
నరేష్, నరేష్.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పంతొమ్మిది model Hyundai Creta one point six S S optional variant, top end model. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ కి. టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయండి. రెండు వేల పంతొమ్మిదిలో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు వెహికల్ ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. టాప్ ఎండ్ మోడల్ అంటే దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్ కి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్ కి. Vehicle hundred percent vehicle, hundred percent original vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Bumper to bumper original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రైమ్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.